ఇది కరునూలు బస్సు అననా ఓయమ్మ, కాష్టాల గడ్డాననా ఓయమ్మో, కాష్టాల గడ్డాననా ఓయమ్మ. ఎమిరాత రాసినౌరా ఒరి బ్రహ్మ, ఎల నీకు న్యాయమాయే ఈ కరుమ, ఎల నీకు న్యాయమాయే ఈ కరమ. దేవాది దేవుళ్ళారా మీరంతా గుళ్ళల్లో ఒరిగినారా, మీరంతా నిద్రల్లో మునిగినారా దేవుళ్ళ. సిన్నోళ్ళ సిన్న ప్రాయం మీరంతా సీమోలే నలిపినారా ఓయమ్మో, బూడిద చేసినారా మీ అమ్మ. ఒరియగ్గి దేవుడా నీకింత మంటకింత అగ్గిదలుగో దేవుడమ్మ, ప్రేమెట్ల నీకెరకనో దేవుడా. ఒరివాన దేవుడా నీ మాయా గాలెటు పోయినావురో జాలితో జల్లన్న గురవలేదో దేవుడా. ఒరిగాలి దేవుడా గండాలన్నీ గాలితో ఆపలేదో, గాలిలో గలిసేన ప్రాణాలో ఓయమ్మ. మంటల్ల గాలుతుంటే ఓయమ్మ మలమల మాడుతుంటే బిడ్డలు వల ఆ మంటల్ల గాలుతుంటే ఓయమ్మ మలమల మాడుతుంటే ఓయమ్మ వలవల ఏడుస్తుండ్రే ఓయమ్మ. కన్న తల్లి బంధం రాయిగా కన్నీరు మున్నురాయే ఓయమ్మ, వలపోత ఓసున్నదో ఓయమ్మ, వలపోత ఓసున్నదో ఆ తల్లి కన్నీరు మున్నీరులే ఓయమ్మ.